రాత్రి టైంలో శివారెడ్డి రౌడీకి ఫోన్ చేసి, రేపు ఊర్లో జాతర, రేపు ఊర్లో యాటా వేస్తున్నాం, ఈరోజు మిస్ అయినది రేపు జరగాల, రేపు జాతరలో జెండేగాడిని చంపేయ్, ఈడ ఆదిశంకర్ రెడ్డి గాడి భార్యని నేను చంపుతా అని శివారెడ్డి ఫోన్లో చాలా ఆవేశంగా చెప్తాడు. కట్ చేస్తే మరుసటి రోజు శ్రావణి, సంధ్య బోనాలు ఎత్తుకొని శంకర్ తమ్ముళ్ళు, యాదగిరి, జెండే వీళ్ళందరూ కలిసి శివారెడ్డి పాటుతో అందరూ గుడికి వెళ్తారు. ఇక అక్కడ పూలమాల ఆకులతో కట్టిన దండ జెండే మెడలో వేస్తారు. ఇక జెండే అందరితో పాటు చాలా సంతోషంగా గుడి లోపలికి నడుచుకుంటూ వస్తాడు. శివారెడ్డి కోపంగా జెండేను చూస్తూ ఉంటాడు. శంకర్ మాత్రం గుడిలో అంతా గమనిస్తూ వాళ్ళతో పాటు గుడి లోపలికి వస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.